అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ 33 జిల్లాల్లో ఉన్నటువంటి యాసంగి రైతులు ఆల్రెడీ పంట పొలం మొదలుపెట్టిరు, దుక్కులు దున్నుకుంటా ఉన్నారు, వడ్ల బస్తాలు కొనుకొస్తా ఉన్నారు, దున్నుకాలు మొదలుపెట్టి తుకాలు పోసి కొందరు నాట్లు కూడా వేస్తూ ఉన్నారు. అయ్యా, వీళ్ళందరికీ మరి రైతు భరోసా ఏది? మీరు గెలిచినప్పుడు ఏదైతే 2023లో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంది? 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తాము, 12,000 చేసిరు. సంపూర్ణ రుణమాఫీ ప్రతి ఒక్కళ్ళకు అర్హుల రైతులు అందరికీ 2 లక్షల రుణమాఫీ అన్నారు. మండలానికి 800, 600 మంది, సారీ, 600 నివేదికలు మీరే చెప్పిన ముచ్చట ఇది. పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన దగ్గర ఉన్నది ఇప్పటికి ప్రూఫ్. మీరు చెప్పిన ముచ్చట మండలానికి ఇంకా 600 మందికి బాకీ ఉన్నది, మండలానికి 600 మందికి రుణమాఫీ బాకీ ఉన్నది అని చెప్పింది మీరు. ఈరోజు వచ్చినటువంటి విషయం ఏందో ప్రజలను తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీడియోకి సపోర్ట్ చేసి వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి రైతుల గ్రూపుల్లో షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను అడిగే విషయం ఏంటంటే, మొన్న ఏదైతే ఎంత ఘోరాతి ఘోరంగా 12 జిల్లాల్లో పంట నష్టం జరిగింది, ఇంచుమించు వీళ్ళు చెప్పిన ముచ్చట మళ్ళీ అది కూడా మన దగ్గర ఫోటో ఉంది. 4,20,000 ఎకరాలు పంట నష్టం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయాన పోయి మరీ పరిశీలించారు కొన్ని జిల్లాలల్లో. ఆయన తెలుసు కదా, మరి ఎకరానికి 10,000 ఇస్తామని మన వ్యవసాయ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడిన మాట పడాల కదా అందరికీ. పంట నష్ట పరిహారం ఎకరానికి 10,000 వెయ్యాలి కదా అకౌంట్లల్లా. అప్పుల పాలు అయిపోయారు. ఇవాళ పెట్టిన పంట దిగుబడి రాలేదు అంటే దానికి ఎంత అయితే పెట్టిరో అంతా కూడా రాలే, సగానికి సగం. చేసిన అప్పులు తీర్చలేక రైతన్న అల్లాడిపోతా ఉన్నాడు. రైతు ఏడిసిన రాజ్యం బాగుపడదు, ఎద్దేసిన వ్యవసాయం బాగుపడదట. వ్యవసాయం చేస్తూ ఉంటే ఎద్దు ఏడవద్దు, ఆ రైతుకు వ్యవసాయం బాగుపడదు. రైతు ఏడిసిన రాజ్యం అసలే బాగుపడదు. ఈరోజు తెలంగాణ రైతు ఏడుస్తూ ఉండి కాబట్టి ఈ కథలు జరుగుతూ ఉన్నాయి. చూద్దాం మరి ఏమొచ్చిందో ఒకసారి. రైతు భరోసా అందేది ఎన్నడో. యాసంగి సీజన్ మొదలైన ప్రభుత్వం రైతు భరోసా పైన స్పష్టత ఇవ్వడం లేదు. ఈ ఏడాది వానాకాలం సీజను అధిక వర్షాలు వల్ల పంట నష్టం దెబ్బతినడంతో పంటలు దెబ్బతిన్నాయి. సాగు కోసం చేసిన అప్పులను రైతులు తిరిగి చెల్లించలేకపోయారు. అప్పుల పాలు అయిపోయారు తెలంగాణలో రైతులు. మీరు యాసంగి సీజన్ రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? ఎందుకంటే ఈ యాసంగి సీజన్ అయినా పంట పండించుకొని ఆ అప్పులు తీర్చుకుంటాము అని రైతులంతా ఆశగా ప్రభుత్వం వైపు చూస్తూ ఉంటే వాళ్ళు జూబ్లీ హిల్స్ ఎన్నికలని, బీహార్ ఎన్నికలని, తర్వాత ఇప్పుడు లోకల్లో స్థానిక ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలని నాటకాల బూటకాలతోటి సాగుతీస్తూ ఉన్నారు ముచ్చట్లు.
మనకు వచ్చినటువంటి ఇగో ఈ యాసంగి సీజన్ మొదలైన ప్రభుత్వం రైతు భరోసా పైన స్పష్టత ఇవ్వడం లేదు. ఈ ఏడాది వానాకాలం అధిక వర్షాలు కురిసినాయి. దానివల్ల పంట దెబ్బతినడంతో సాగు చేసినటువంటి ఆ పంట అప్పుల పాలయ్యారు రైతులు, తిరిగి చెల్లించలేకపోయారు. దీంతో కొత్తగా అప్పు పుట్టని దుస్థితి ఏర్పడింది. యాసంగి సీజన్ ప్రారంభమైన చేతిలో డబ్బులు లేక పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు రైతులు. జిల్లాలో 2,48,550 మంది రైతులు ఉన్నారు. ఏడ? జగిత్యాల జిల్లాల. ఇందులో 2.5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు 1,79,000. 2.5 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు 50,692 మంది. 5 ఎకరాల పైన ఉన్నోళ్ళు 16,000. ఈ రకంగా ఉన్నారు. ఈ ఏడాది వానాకాలం సీజన్ మొత్తం 2,17,000 మంది రైతులకు ఇంకా 600 మంది నిలిచిపెట్టిన 600 మందికి చూసుకుంటే 216 కోట్లు వేసిండ్రు. 216 కోట్లు మస్తు అయిపోయాయి కదా, మస్తు అయిపోయినాయి. రైతులకు ఫుల్ డబ్బులు అయిపోయినాయి. ఎందుకు నాయన ఈ కథలు? తెలంగాణలో ఇప్పుడు ఈ వానాకాలం ఇంత పంట దెబ్బతిన్నదని ముందుగా వేయాలి రైతు భరోసా. కానీ మాకే బుద్ధి లేదు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో కూడా మిమ్మల్నే గెలిపించినాం కాబట్టి. కాంగ్రెస్ అంటేనే కాలయముడు అని చెప్పినా కూడా జూబ్లీ హిల్స్లో నువ్వు గేమ్ ఆడినావు, బీసీ బిడ్డను నవీన్ యాదవ్ నిలబెట్టినావు అని చెప్పి ఇటు బీసీ సెంటిమెంట్ కలిగే అటు ముస్లింకు నీ అధికారం కోసం మీ క్యాబినెట్ మంత్రి క్యాబినెట్లో ఆయనకు మంత్రి పదవి ఇచ్చే వరకల్లా బేలు మీద వచ్చిన బేకుగానికి మొత్తము ముస్లింల ఓట్లు కూడా నీకే వాడే. గెలిచిన పోని గెలిచిన దానికన్నా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు అయిపోగానే రైతు భరోసా మీద మీరు ఆ మళ్ళా క్యాబినెట్ భేటీ జరిగింది. క్యాబినెట్ భేటీలో పంట నష్ట పరిహారం ఆవు చచ్చిపోతే బర్రె చచ్చిపోతే 50,000, ఆ గొర్రె మేక చచ్చిపోతే 5,000 అన్నావు. ఓవ్వా సిగ్గుండాలరా నాయన ఈ మాటలు మాట్లాడనీకి. నువ్వు అన్నావు వాస్తవమే, వాస్తవానికి బలరు గొర్రెలు కూడా చచ్చిపోయినాయి, వాటికి కూడా ప్రాణ నష్టం ఇస్తాను. మనుషులు చచ్చిపోతే వాళ్ళకి 5 లక్షలు ఇస్తాను, ఇచ్చినవా? ఎన్ని అనుడు నోటికెళ్ళి ఏది పడితే అది అనుడే విపరీతంగా. మా సోదరుడు సాయిలన్న అని ఒకడు ఆయన ఉన్నాడు, కళాకారుడు. ఆయనకు ఉద్యోగం రాకపోయినా పోరాడుతూనే ఉన్నాడు, హైదరాబాద్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు, మీ సెక్రటరీ ఏరియా చుట్టూ నెలకు 4-5 సార్లు తిరిగి కాలు మొక్కుతూనే ఉంటాడు. ఆయన ఒక పాట పాడిండు, ఎద్దేడ్చిన యవసము, ఎద్దేడ్చిన యవసము, రైతేడ్చిన రాజ్యము ఉండదు బాగుండదని, ఉండదు బాగుండదని సామెతొకటి ఉన్నది.
అదే మన కండ్ల ముందు కనబడుతా ఉన్నది. ఎద్దేడ్చిన ఎవుసము, రైతేడ్చిన రాజ్యము ఉండది బాగుండదని సామెతొక్కటి ఉన్నది. అదే మన కండ్ల ముందు కనబడుతా ఉన్నది. ఇలా ఎద్దేడ్చిన ఎవుసం బాగుపడది, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడది, కండ్ల ముందట అదే కనబడతా ఉన్నది. ఏం బాగుపడుతుంది తెలంగాణ? రైతులు ఏడుస్తా ఉన్నారు, మాకు చేతిలో ఏమీ లేదని. తెలంగాణ ఏం బాగుపడుతుందో మీరు చెప్పాలి ఇక. ఇంకా చూడు వీళ్ళు చెప్పిన కథలు, పిట్టె కథలు. పెట్టుబడి ఖర్చుల కోసం ప్రైవేటు వడ్డీ వ్యాపారులను ఆశ్రయించకుండా, రైతులు ఉండలేరు కదా, ప్రైవేటు వడ్డీ తెచ్చుకోవాలి. రైతులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం రైతు భరోసా పథకం అమలు చేస్తోంది. ఎకరానికి రెండు సీజన్లో పంట కలిపి 15,000 చొప్పున ఇస్తామని చెప్పారు. సిగ్గు లేకుండా మేనిఫెస్టోలా 15,000. ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చింది, బడ్జెట్ సమస్యల కారణంగా 12,000కు తగ్గించింది. ఈ వానాకాలం సీజన్లో తొలుత ఎకరం లోపు, ఆ తర్వాత 2 ఎకరాలు, తర్వాత 3, 4, 5 ఎకరాల వరకు పైన వారికి పరిమితి లేకుండా అందరికీ రైతు భరోసా వేసింది. పరిమితి లేకుండా 50 ఎకరాలకు, 100 ఎకరాలకు కూడా రైతు భరోసా వేసింది. సిగ్గు లేకుండా. 100 ఎకరాల నోడు గరీబోడా, 50 ఎకరాల నోడు గరీబోడా? 10 ఎకరాలకు చిల్లింగ్ విధానం పెట్టి 10 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఇయ్యాలి. కానీ 10 ఎకరాల పైన ఉన్న లిమిట్ ఇది ఏంది? ఇది అదే పరిమితి లేకుండా అందరికీ రైతు భరోసా అందించింది. పెట్టుబడి సాయం అందడంతో రైతులందరూ వానాకాలం పంట అధిక విస్తీర్ణంలో సాగు చేసిండ్రు. అధిక వర్షాల కారణంగా పంటలు దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయినరు. ఈసారి యాసంగి సీజన్లో ఆదుకుంటామని అదేంది అంగపెడతో ఉన్నారు. యాసంగి సీజన్ పంట నష్టం జరిగింది కదా, ఆదుకోవాలి అని వాళ్ళు బెంగతోటి, అంగబేదతోటి ఉన్నారంటే బెంగతోటి, తెలంగాణ భాషల బెంగతోటి ఉన్నారు. నేను అన్నది ఏమున్నది ఇప్పుడు? రైతు ఏడుస్తా ఉన్నాడు, ఇలా రాజ్యం ఏమైతా ఉన్నది? జీతాలు తీసుకుంటలేరా మీరు ఎమ్మెల్యేలు అందరూ? బడ్జెట్ లోపమని రైతులకు తగ్గించిండ్రు. మీకు 2,62,000 జీతాలు తగ్గించుండ్రి. సీఎం 4,10,000 జీతాలు తీసుకుంటూ తగ్గించాలి. ఎందుకంటే బడ్జెట్ లోపం. మాకు న్యాయం, మీకు న్యాయమా? ఇదేనా అసలు రాజ్యాంగం? ప్రతి ఒక్క రైతన్న గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎందుకంటే కనీసం ఆ జై శ్రీరాముని కలుసుకుంటేనన్నా మనశ్శాంతిగా ఉంటుందని.